నమస్కారం, Aksharalipi కి స్వాగతం. ఈరోజు మనం నాళం కృష్ణారావు గారి గురించి తెలుసుకుందాం. ఈయన జననం January పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఒకటి. బాల సాహిత్య బ్రహ్మ, మధుర కవి, తెలుగు వైతాళికుడు, సంఘ సంస్కర్త, గౌతమి గ్రంథాలయ స్థాపకుడు, మానవ సేవ పత్రికా సంపాదకులు, స్వతంత్ర సమరయోధుడు, భాషావేత్త. నాళం కృష్ణారావు పద్దెనిమిది వందల ఎనభై ఒకటి January పద్దెనిమిది తేదీన నాళం కామరాజు లక్ష్మమ్మల చివరి సంతానంగా తూర్పుగోదావరి జిల్లా మండపేట గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల పదకొండు పదిహేను ప్రాంతాలలో ఆయన నిర్వహించిన తొలి తెలుగు సచిత్ర మాసపత్రిక మానవ సేవ. తన పదిహేడవ ఏట రాజమండ్రిలో గౌతమి గ్రంథాలయాన్ని స్థాపించారు. స్త్రీ విద్యను ప్రోత్సహించారు. బ్రహ్మ సమాజ మతస్థుడిగా తన గురువు అయిన కందుకూరి వీరేశలింగం పంతులు గారి కన్నా ముందే జంధ్యాన్ని పరిత్యజించారు. చింతా శేషయ్య అనే అట్టడుగు కులస్తుడికి తన ఇంట్లో నివాసం ఏర్పరిచి బ్రహ్మ మతస్థుడిగా తీర్చిదిద్దారు. ఇతర కులస్తులతో తన పెద్ద కుమారునికి వివాహం జరిపించారు. వితంతు వివాహాలు జరిపించారు. ఈయన సతీమణి నాళం సుశీలమ్మ తమ విదేశీ వస్త్రాలని దహనం చేసి మహాత్ముడు రాజమండ్రికి వచ్చినప్పుడు ఆయనకు పండ్లరసం అందించారు. భావి భారత పౌరుల కోసం తేటగీతులతో కావ్యరచన చేశారు. ఆయన రాసిన గాంధీ విజయధ్వజ నాటకం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, గాంధీ దశావతార లీలలు పంతొమ్మిది వందల ముప్పై రెండు గ్రంథాలను బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. పదివేల సామెతలు జాతీయ లోకోక్తులు పేరుతో సేకరించారు. శ్రీకృష్ణరాయ ఆంధ్ర విజ్ఞాన సర్వస్వాన్ని సంకలనం చేశారు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు స్థాపించిన హితకారిణి సమాజానికి వీరేశలింగం పాఠకు పాఠశాలకు పంతులు గారి తర్వాత జీవితాంతం అధ్యక్షులుగా పనిచేశారు. కృష్ణారావు గారు నిరాడంబరుడు, కీర్తి కాంక్షారహితుడు, సేవకే ప్రాధాన్యం ఇచ్చిన మనిషి. తన అనంతరం మానవ సేవ చేయాల్సిందిగా తన తనయ కళాప్రపూర్ణ ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారిని పురమాయించారు. ఈయన మరణం పంతొమ్మిది వందల అరవై ఒకటి మార్చి పదిహేడున మరణించారు. ఇతను చేసిన రచనలు, వీటిలో కొన్ని పుస్తకాలను గుంటూరు బొమ్మిడాల చారిటబుల్ ట్రస్ట్ వారు రెండు వేల పదకొండులో పునర్ముద్రించారు. కృష్ణారావు లాఠీచార్జి జైలు జీవితం మరొక పార్శ్వం. సాహిత్య లైబ్రేరియం నుండి జీవితం తుదిశ్వాస వరకు తేటగీతులతో కావ్యవచనం చేశారు. కృష్ణారావు గారి ఆశలన్నీ భావి భారత పౌరులపైనే ఉండేవి. అందుకే ఆయన కావ్యనాయకుడు పిల్లవాడు. వారికి ఆయా గోరుముద్దలు, మీగడ తరగలు, వెన్న బుడగలు, పాల తరగలు, తేనె చినుకలు తినిపించారు. వెన్నెల వెలుగులు, విరిదండ, దీపావళి పాపాయిలను అందించారు. పిల్లలపై చూపే మధుర గుణమే ఆయనవని, మధుర కవి అని రాయప్రోలు సుబ్బారావు గారిచే ప్రశంసలు పొందుకున్నారు. తేట తెలుగుకు ఆయన తేటగీతులే చిరునామాలు. క్లుప్తత, శుభ్ర శుభ్రత, శ్రావ్యతల మేళవింపుకు అద్దాలు. తన కవిత గురించి, తన తెలుగు గురించి కృష్ణారావు ఇలా ప్రత్యక్షర సత్యం చేశారు. అందములు చిందు తీరు తీయములు గలిగే ముద్దు ముద్దు గులిగెడు నుడికారములు గలిగి లలిత జాతీయములు గలిగి ఎలరుచుండు తేట తేనియ యూట మా తెలుగు మాట.
అని ఆయన పలికారు. లలిత పదాలతో పిల్లల మనసులను చూరగొన్న కృష్ణారావు మంచి భాషావేత్త. బాల సాహిత్య బ్రహ్మగా తెలుగు బాలబాలికలకు ఆయన ఇచ్చే సందేశాన్ని తన రచించిన జీవన గీతంలో పొందుపరిచారు. అతను రాసిన మిగతా రచనలు మీగడ తురకలు, గోరుముద్దలు, వెన్నబుడగలు, పాలతరకలు, తేనె చినుకులు, వెన్నెల వెలుగులు, విరిదండ, దీపావళి, ముద్దు పాపాయి, గ్రంథాలయ సూక్తులు, మిత్రలేఖావళి, అనుతాపము, దేశమాత పరిదేవనము, వితంతు వివాహ చరిత్ర, స్త్రీల ఎడల పురుషులు గావించు పంచమహాపతక పంచమహాపాతకాలు, ప్రేమసాగరము, తెలుగు జాతీయములు, శ్రీకృష్ణ రాయాంధ్ర విజ్ఞాన సర్వస్వము, గాంధీ మహాత్ముని దశావతార లీలలు అనే రచనలు చేశారు. ఎవరి నెరుగక ఎవరిచే నెరగబడని వాని వలె నేను జీవింప వాంఛసేతు ఎవరు ఎవరును నాదు మృతికై ఏడవకుండా నేకాంతమున కనుమూయ నిచ్చగింతు అనే పద్యాన్ని నాళం కృష్ణారావు గారు రాశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.